నమస్కారం అండి నా పేరు పివి వెంకటేష్ అస్టెంట్ మేనేజర్ టూరిజం తీర్థయాత్రలు వెళ్లే వారి కోసం రైల్వే శాఖ ప్రత్యేక పర్యాటక రైలు ఒకటి ప్రారంభించింది అది భవ్య గుజరాత్ ప్యాకేజ్ తోని ఈ నెల అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు రేణిగుంట మూడు గంటలకు బయలుదేరి తెనాలి చీరాల విజయవాడ ద్వారా ఖమ్మంకి ఇరవై ఏడవ తారీఖు తెల్లవారుజామున రెండు గంటలకు చేరుకుంటుంది తర్వాత కాశీపేట నాలుగున్నరకి తర్వాత మరుసటి ఇరవై ఏడో తారీఖు ఎనిమిది గంటలకు సికింద్రాబాద్ చేరుకుంటుంది ఈ బ్యాకేజీ సందర్శించిన ప్రదేశాలు ద్వారకాలోని ద్వారకాధీశ్వర ఆలయం నాగేశ్వర జ్యోతిర్లింగము తర్వాత బేట్ ద్వారకా సోమనాథ్ లోని సోమనాథ్ జ్యోతిర్లింగము తర్వాత పఠాణ్ లోని సూర్య దేవాలయము తర్వాత మొడారాలోని మొడారా సూర్య దేవాలయము పఠాన్ లోని రాణికాబావ్ నగర్ లేని స్టాచ్యూ ఆఫ్ యూనిటీ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం కి తీసుకెళ్లి వస్తుంది ఈ ట్రైన్ ప్రఖ్యాత ప్రత్యేకత ఏంటంటే మూడు పూటల భోజనము టిఫిన్ మధ్యాహ్నం రాత్రి భోజనములు వాటర్ బాటిల్ తర్వాత రోడ్ ప్రయాణం స్టేషన్ నుంచి హోటల్ హోటల్ నుంచి దేవాలయంకి రోడ్ ట్రాన్స్పోర్టేషన్ తర్వాత చేంజ్ ఓవర్ కి హోటల్ నైట్ స్టే కి హోటల్ అన్ని కూడా ఐఆర్ చూసుకుంటుంది ప్రతి డెబ్బై మందికి ఇద్దరు టూర్ మానిటర్లు కల్పిస్తాము కల్పిస్తాము తర్వాత ఈ ట్రైన్ లో వెళ్లే వారు చేంజ్ ఓవర్ వెళ్ళాల్సిన పొద్దున చేంజ్ ఓవర్ కావాల్సిన హోటల్ కి ఆ రెండు బట్టలు తీసుకుంటే చాలు ప్రతి కోచ్ కి సెక్యూరిటీ కెమెరా ఉంటుంది ఈ మూడు కేటగిరీలు ఉంటుంది ఎకానమీలో పద్దెనిమిది వేల నాలుగు వందలు స్టాండర్డ్ లో థర్డ్ ఏసీ అకామిడేషన్ కి ముప్పై వేల రెండు వందలు సెకండ్ ఏసీలో ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందలు చార్జ్ చేస్తాను ఈ దాని ఇవి అన్ని ట్రాన్స్పోర్టేషన్ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ హోటల్ మూడు పూటల భోజనం అన్ని కవర్ అవుతుంది నమస్కారం అండి నా పేరు ప్రశాంత్ నేను ఐఆర్సీసీ లో టూరిజం మోటరీగా పనిచేస్తున్నాను సికింద్రాబాద్ లో ఇప్పుడు వచ్చేసి మనము డొమెస్టిక్ ఎయిర్ ప్యాకేజ్ గురించి చెప్తాను ఇది ఏంటంటే మనము హైదరాబాద్ నుంచి ప్యాకేజెస్ అన్ని హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతాయి హైదరాబాద్ టు వేరే ఏ స్టేట్ కి వెళ్ళాలన్నా బై ఫ్లైట్ మనం తీసుకెళ్ళడం జరుగుతుంది దీంట్లో ఏంటంటే మొత్తం ఇరవై తొమ్మిది మంది టూరిస్టులు ఉంటారు వీళ్ళతో పాటు ఒక ఐఆర్ టూర్ మేనేజర్ వస్తారు సో వీళ్ళకి యాజ్ పర్ నైనరీ ప్రకారం మనము ఎప్పుడు ఫ్లైట్ దిగుతాము దిగిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఏంటి అకామిడేషన్ ఏంటి ఫుడ్ ఏంటి మనం ఎక్కడికి వెళ్ళాలి డే వైజ్ గా ఏ ప్లేస్ కి ఏ టైంలో లో వెళ్ళాలనేది మీతో పాటు వచ్చే టూర్ మేనేజర్ వాళ్ళకి టైం టు టైం అప్డేట్ ఇస్తూ వాళ్ళను మేనేజ్ ఆజ్ మేనేజర్ గా మేనేజ్ చేయడం జరుగుతుంది దీంట్లో మనకు ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటంటే మనం అప్పండం ఫ్లైట్ టికెట్ ఇస్తాం ఒక స్టేట్ మన హైదరాబాద్ నుంచి వెళ్ళి ఆ స్టేట్ అక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్ రావడం ఈ అప్పండం ఫ్లైట్ టికెట్ ఇంక్లూడ్ ఉంటాయి లోకల్ ట్రాన్స్పోర్టేషన్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వేరే స్టేట్ ఎయిర్పోర్ట్ లో దిగిన వెంటనే మనకు ఏసీ ఏసీ బస్ ఉంటుంది ఆ బస్సులో మనము ఒక ఆక్యుపెన్సీ ప్రకారం బస్సెస్ ఉంటాయి ఆ బస్సులో మనం ఏసీ ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఫుడ్ ఫుడ్ విషయంలో వస్తే బ్రేక్ఫాస్ట్ నైట్ డిన్నర్ ఉంటుంది బ్రేక్ఫాస్ట్ మనం అన్లిమిటెడ్ బఫెట్ సిస్టమ్ ఉంటుంది హోటల్ ఉంటుంది బ్రేక్ఫాస్ట్ ఉంటుంది డిన్నర్ ఉంటుంది లంచ్ అనేది మనం కాబట్టి వాళ్ళకు నచ్చిన ఫుడ్ ఫుడ్స్ ఉంటాయి ఆ స్టేట్ ఫుడ్ గుజరాత్ గానీ మహారాష్ట్ర తమిళనాడు సౌత్ ఇండియా తమిళనాడు ఈ స్టేట్ ఫుడ్ వాళ్ళు ఇష్టపడుతుంటారు ఆ స్టేట్ ఫుడ్ వాళ్ళు వాళ్ళ ఓన్ గా తీసుకుంటారు సో ఏంటంటే దీంట్లో ఒక టూర్ మేనేజర్ వచ్చేసి మీకు అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తూ ఎలాంటి టైంలో ఇబ్బంది లేకుండా మీకు టైం టు టైం ప్రకారం అన్ని దర్శనీయ ప్రదేశాలు మీకు ఈజీగా టూర్ మేనేజర్ చూసుకుంటారు దీంట్లో ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ తో పాటు ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది సో ఏమైనా ప్రమాదం జరిగినా ఏదన్నా అది జరిగినా ఉంటుంది అలాగే ఎల్టీసీ ఉంటుంది ఎల్టీసీ ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎల్టీసీ ఫెసిలిటీ ఉంటుంది దాంట్లో ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాము అకామిడేషన్ ఇస్తాము ఉంటుందో వాళ్ళకి మనం రూల్ అయిపోయిన తర్వాత ఫార్మాలిటీస్ అన్ని ఫిల్ చేసి వాళ్ళకి ఇస్తాము వాళ్ళు సబ్మిట్ చేసుకుంటే అమౌంట్ రిఫండ్ అవుతుంది సో ఇప్పుడున్న ప్యాకేజ్ ఏంటంటే అండమాన్ ఉంది తమిళనాడు ఉంది గుజరాత్ ఉంది అస్సాం మేఘాలయ ఉంది కర్ణాటక ఉంది ఈ ప్యాకేజ్ ఎగ్జాంపుల్ అండమాన్ తీసుకుంటే అమౌంట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ ఫిఫ్టీ సిక్స్ ట్వంటీ ఫైవ్ స్వరాజ్ స్వరాజ్ దీప్ షాహిద్ దీప్ అనేది కవర్ చేయడం జరుగుతుంది మేఘాలయ ఆశ్రమం వచ్చేసి చిరుపుంజి షిన్లాండ్ కచ్చిరంగ ఈ ప్లేసెస్ కవర్ జరుగుతుంది ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్ అనేది ఉంటుంది అమౌంట్ అదే కాశ్మీర్ కాశ్మీర్ లో మార్గు పేలగ్రామం గుల్మార్గు అండ్ శ్రీనగర్ ఈ ప్లేసెస్ కవర్ చేయడం జరుగుతుంది ఇది థర్టీ ఫోర్ థౌసండ్ నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది సో అలాగే రాజస్థాన్ లో జోధ్పూర్ ఉదయపూర్ అలాగే జైసల్మేర్ ఈ ప్లేసెస్ కవర్ చేయడం జరుగుతుంది థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంటుంది అలాగే గుజరాత్ గుజరాత్ లో ద్వారకా సోమనాథ్ భావ్నగర్ అహ్మదాబాద్ స్టాట్యూ ఆఫ్ యూనిటీ ఈ విధంగా తమిళనాడు వస్తే తిరుచి తంజావూరు కుంభకోణం పాండిచ్చేరి కాంచీపురం ఉంటుంది కర్ణాటక వస్తే ఉడిపి మంగుళూరు గోకర్ణ ముర్దేశ్వర్ ధర్మస్థల ఈ ప్యాకేజ్ చూడడం జరుగుతుంది ఇలా ఏ స్టేట్ కు వెళ్ళినా కూడా అన్ని సౌకర్యాలు ఏ టూ మూడు పాయింట్ ఇంపార్టెంట్ ఫుడ్ అకామిడేషన్ ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ యాజ్ ఏ టూర్ మేనేజర్ గా మా ఐఆర్సీటీ స్టాఫ్ లో చూసుకుంటారు మీరు హైదరాబాద్ లో స్టార్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చేంత వరకు మా ఒక ఎంప్లాయీ మిమ్మల్ని హ్యాపీగా అండ్ క్షేమంగా మళ్ళీ హైదరాబాద్ వచ్చేంత వరకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం జరుగుతుంది సో ఈ అవకాశాన్ని ఖమ్మం జిల్లా ప్రజలు ఖమ్మం జిల్లాలో ఉన్న చుట్టుపక్కల ప్రజలు అతి తక్కువ అతి తక్కువ ప్రైస్ తో భారత్ గౌరవ థర్టీ త్రీ పర్సెంట్ డిస్కౌంట్ కావచ్చు ఇన్ని రకాల ఫెసిలిటీతో ఇవ్వరు ఇంత తక్కువ ధరలో ఇవ్వరు సో గవర్నమెంట్ అనేది ఈ తక్కువ అమౌంట్ తో ప్రజలందరూ అన్ని దర్శనీయ ప్రదేశాలకు వెళ్ళాలనే ఉద్దేశంతో మేమి ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది సో ఈ చక్కటి అవకాశాన్ని ఖమ్మం జిల్లా ప్రజలు ఖమ్మం చుట్టుపక్కల ఉన్న ప్రజలు యూజ్ చేసుకుంటారని కోరుకుంటారు ఏమైనా డౌట్స్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన ఖమ్మంలో ఐఆర్ సిటీసీ ట్రావెల్ ఏజెంట్స్ ఉన్నారు వాళ్ళు ఏమైనా డౌట్ ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి టికెట్ బుక్ చేస్తారు వాళ్ళు ప్రాసెస్ ఏంటో చెప్తారు వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే మా నెంబర్స్ ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళు మాకు కాంటాక్ట్ అవుతారు మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఇవాళ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే మా ఆఫీసు అడ్రస్ అంతా మీకు ఇచ్చాము మొబైల్ నెంబర్స్ కూడా మీకు ఇచ్చాము సో మాకు కాంటాక్ట్ అవ్వచ్చు మాకు మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మా ఆఫీస్ కాంటాక్ట్ చేస్తే మేము మేము బుక్ చేస్తాము దాని ప్రాసెస్ ఏంటి ఎలా ఉంటుందనే చెప్తాం ఒకవేళ క్యాన్సలేషన్ చేయాలనుకుంటే క్యాన్సలేషన్ పాలసీ ఉంటుంది ఒకవేళ మా మా ఆఫీస్ నుంచి మేము క్యాన్సల్ చేస్తే అనివార్య కారణాలలో వచ్చే ఫ్లడ్స్ కానీ ఏమన్నా వరదలు బి ఇట్లా ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరిగినప్పుడు మేము క్యాన్సల్ చేసినప్పుడు ఫుల్ రీఫ అమౌంట్ అనేది మేము రీఫండ్ ఇవ్వడం జరుగుతుంది సో ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము మీకు ఈ సౌకర్యాలు కల్పిస్తున్నాం సో ఈ అవకాశాన్ని ఖమ్మం జిల్లా ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం అండి నా పేరు జయంత్ టూరిజం మానిటర్ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫ్యామిలీస్ వచ్చేసి వీకెండ్ లో ట్రిప్ వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు షిరిడి ఊటీ కేరళ వైజాగ్ అరకు ఇలా ఇలా వెళ్ళాలనుకుంటే వాళ్ళకి ట్రైన్ రిజర్వేషన్ టికెట్స్ దొరకవు వెయిటింగ్ లిస్ట్ లో ఉంటాయి ప్లస్ అక్కడ లోకల్ వెహికల్ హోటల్ ఇవన్నీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది సో మేము ఏం చేస్తామంటే అంటే మీకు కన్ఫర్మ్ రిజర్వేషన్ టికెట్ తో పాటు రేపు దగ్గరనే మీకు వేసి వెహికల్ ప్లస్ స్టార్ కేటగిరీ హోటల్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేసి ఒక మినీ టూర్ ప్యాకేజ్ అనేది డిజైన్ చేయడం జరుగుతుందండి దీన్ని ఆర్టీపీ అంటామండి రైల్ టూర్ ప్యాకేజ్ అనేది ఇది ఎగ్జాంపుల్ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఏ ఉంటుందండి ఎగ్జాంపుల్ షిరిడి వెళ్ళాలనుకుంటారు షిరిడి టైంబెకేశ్వర షిరిడి నాసిక్ ఇలా ఇలా మా దగ్గర ప్యాకేజ్ ఉంటాయి ఇవి వచ్చేసి డైలీ ఉంటాయి డైలీ అంటే ఎవ్రీ వీక్ ఉంటారు ప్రతి బుధవారం ఒక ప్యాకేజ్ ప్రతి గురువారం ఒక ప్యాకేజ్ ప్రతి శుక్రవారం ఒక ప్యాకేజ్ అనేది ఉంటుంది ఎగ్జాంపుల్ ఇండియాలో మన హైదరాబాద్ నుంచి వచ్చేసి షిరిడికి ఉంటుంది కేరళకు ఉంటుంది ఊటీ ఉంటుంది వైజాగ్ అరకు ఉంటుంది ఇప్పుడు కర్ణాటక వెళ్తే మంగళూరు ఉడిపి ఇలా ఉంటుందండి కర్ణా అలాగే మైసూర్ ప్యాకేజ్ కూడా ఉంటుందండి మా దగ్గర అలాగే ఇప్పుడు మధ్యప్రదేశ్కి వస్తే ఉజ్జయిని ఓంకారేశ్వర్ ఉంటుంది ఉజ్జయిని ఓంకారేశ్వర్ ఇండోరు భూపాల్ ఈ ఫోర్ ప్లేసెస్ కవర్ చేసి ఒక ఫైవ్ డేస్ సిక్స్ ప్లేసెస్ ప్యాకేజ్ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది మీరు ఓన్ గా వెళ్ళాలనుకుంటే రిజర్వేషన్ ప్రాబ్లం ఉంటుంది ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే కన్ఫర్మ్ ట్రైన్ రిజర్వేషన్ ఉంటుంది ఇది ఒకటి ప్లస్ మీకు ట్రైన్ రీచ్ అవ్వగానే దీర్ఘాన్ని మాకు ఒక వెహికల్ అనేది మీ దగ్గరకు వస్తుంది ఆ డ్రైవర్ డీటెయిల్స్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది జర్నీ స్టార్ట్ అవ్వగానే డ్రైవర్ మీ దగ్గరకు వచ్చి పికప్ చేసుకుని హోటల్ తీసుకెళ్లి హోటల్ ఇన్ చేయించి మళ్ళీ అతని మిమ్మల్ని లోకల్ సైట్స్ ఇవన్నీ తీసుకెళ్ళడం అనేది జరుగుతుందండి ఇది తక్కువ బడ్జెట్ లో టూర్ అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది ఒక టెన్ థౌసండ్ లెవెన్ థౌసండ్ లోపే బడ్జెట్ అనేది ఉంటుందండి మినిగా ఒక ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ గ్రూప్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ టూర్ గా నేను చెప్పకూడదండి అండ్ ఇందులో ఇన్సూరెన్స్ కూడా ఇంక్లూడ్ ఉంటుంది మీకు ఏమైనా ప్రమాదం జరిగిన ఏదన్నా ఉన్నా కానీ ఇన్సూరెన్స్ అనేది ఇన్సూరెన్స్ అనేది వస్తుందండి మాక్సిమం ఒక టెన్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుందండి టూర్ ప్యాకేజ్